ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంలో ప్రేజ్దలాడండి. ఈ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంలో మనం అడుగుపెట్టి ఉన్నాం. ఇంత మట్టుకు అడుగుపెట్టిన కొలది దేవుడు మనల్ని కాస్తూ దాచుతూ వచ్చాడు. మరి ఈ సమయంలో నూతనమైన సంవత్సరంలో మనం ఏం ఒప్పందం చేసుకుని ఉన్నాం? క్రీస్తుతో ఎలా జీవించాలి, మన కుటుంబం ఎలా వర్ధిల్ల చేసుకోవాలని కదా. కాబట్టి ఆ విషయంలో కూడా మనం గురి ఏమిటి అని కూడా మనం ఆలోచించుకునాలి కదా. ఈ మొదటి నెలలో మనం మొట్టమొదటిసారిగా ఈ నూతన సంవత్సరంలో ప్రభుల వారు మనకిచ్చినటువంటి ఆయువును బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా దేవుని యొద్దకు సమీపిస్తున్న మనము, ఆయన బల్ల యొద్దకు సమీపిస్తున్న మనము ఎలా ఉంటున్నాం? నూతన స్వభావము చేత నూతన ఆత్మను ధరించుకొని ఒక గురి యొద్దకు మనం పరిగెత్తుతున్నామా? మన గురి ఏమిటి అని ఆలోచిస్తున్నామా? ఇన్ని సంవత్సరములు ఒక విధముగా జరిగింది. ఈ సంవత్సరం నుంచి క్రీస్తులో మనము గురి కలిగి ఉండాలి, ఆయనే మన గురి అని ఉంటున్నామా? అలా ఉన్నట్లయితే ఈ రోజు ప్రభుల వారు మనతో మాట్లాడుతున్నారు. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు చూసుకుంటే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున, ఎంత గొప్ప సాక్షి సమూహం తెలుసా? పరలోక సైన్య సమూహము, సాక్షి సమూహం మనల్ని ఆవరించి ఉన్నది కదా. ఆవరించి ఉన్నప్పుడు మనం ఏం చేయాలని కోరుకుంటుంది బైబిల్ వాక్యం అంటే, మనము కూడా అంటున్నది, మనము కూడా ప్రతి ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి. ఏందట? ప్రతి విధమైన భారము దా సులువుగా మనల్ని చిక్కుల పెట్టే ప్రతి విధమైన పాపము కదా. ఆ పాపం ఎటువంటిదని అంటే, ఇదిగో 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 అని చూపిస్తూ, లోకాన్ని చూపిస్తూ, మనుషులను చూపిస్తూ మనల్ని నానా విధముగా సులువులో చిక్కులు పెడుతుంది మాటల చేత. కాబట్టి ప్రతి మనకున్నటువంటి భారం అంతని బట్టి ప్రతి దాన్ని విడిచిపెట్టి అంటున్నాడు కదా. ప్రతి విధమైన భారమును, ప్రతి భారమును సులువుల చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి, పాపమును విడిచిపెట్టుమని సెలవిస్తున్నాడు. విడిచిపెట్టి దేన్ని కొనసాగించమంటున్నాడు? విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా అంటున్నాడు కదా. దేవుడు దేనికి కర్త? విశ్వాసమునకు కర్త అంటున్నాడు కదా. ఆ విశ్వాసమునకు కర్త అయిన దేవుడు దానిని కొనసాగించువాడైనటువంటి అయిన యేసు వైపు చూచుచు అంటున్నాడు కదా. యేసు వైపు చూడాలన్నట. ఒకవేళ మనం లోకం వైపు చూస్తే పడిపోతాం, ఒక సేవకుడి వైపు చూస్తే మనం అక్కడే ఆగిపోతాం, ఒక విశ్వాసం చూస్తే మనం బలహీనమవుతాం. కానీ మనం యేసు వైపు చూస్తే మన బలహీనతల యందు ఆయన బలం మనకు సమకూరుస్తాడు. మనం యేసు వైపు చూస్తే మనం అధైర్యపడుతున్నప్పుడు దేవుడు మనకు బహుధైర్యంను అనుగ్రహిస్తాడు. మనం కృంగిపోతే దేవుడు దేవుడిని చూసినప్పుడు మనం లేవనెత్తబడతాం. అంటే దేవుడిని చూస్తే ఏ విశ్వాసంలోనైనా, ఆత్మీయ యాత్రలో కానీ మన జీవితంలో కానీ మనం ఎప్పుడు ముందుకు కొనసాగుతాం. అందుకే భక్తుడు అంటున్నాడు, యేసు వైపు చూచుచు విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైనటువంటి యేసు వైపు చూచుచు ఇక్కడ అంటున్నాడు, మన ఎదుట ఉంచబడిన పందెములో, మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. మన ఎదుట ఏ పందెము ఉంచబడి ఉన్నది?
ఆత్మీయ ఈ పోరాటంలో పరుగు పందెములో ఉంటున్నాం మనం కదా. ఈ ఆత్మీయ పరుగులో మన ఎదుట ఉంచబడిన ఈ పందెము బహు బలమైనది. ఈ పందెములో గెలిచిన వాడికి కిరీటము లభించును. ఈ పోరాడుతున్న వాడు, పందెములో ఉన్నవాడు కిరీటం కొరకే పరిగెత్తుతాడు, కిరీటము లేకుండా పరిగెత్తాడు. ఆ కిరీటం ఎటువంటిదో తెలుసా? మహిమ కిరీటము, అక్షయ కిరీటము, జీవ కిరీటము. ఆ అటువంటి కిరీటాలు మన కొరకు సిద్ధపరచబడి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఆయన మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము, ఆయన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై ఆయన అవమానమును నిర్లక్ష్యపరిచి ఉన్నాడు. కాబట్టి మనము కూడా ఆయనను ఏమంటున్నామంటే ప్రతి దానిని మనము కొనసాగిస్తూ ఆయనను చూడమని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. పరుగు పందెంలో ఎలా ఉన్నాం మనం, మనల్ని మనం చూసుకునాలి. ఒకటో కొరింథీ తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో సెలవిస్తుంది, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా? అటువలనే మీరు బహుమానము పొందునట్లు పరిగెత్తుడి. హల్లెలూయా. పందెమందు అందరున్నారు కానీ ఒక్కడు బహుమానం పొందుతాడని మీకు తెలియదా? తెలుసు కదా. అటువంటప్పుడు మీరు దేని కొరకు పరిగెత్తాలి అంటే అటువలనే మీరు కూడా పందెమందు పరిగెత్తుతున్నారు కదా, బహుమతి కొరకే పరిగెత్తాలి, బహుమతి కొరకే పరిగెత్తాలి. నాకు వస్తుందా అనుకోకూడదు, ప్రయత్నము చేయాలి, సాగిపోవాలి, ప్రభుల వైపు చూడాలి. ఈ నూతన సంవత్సరంలో ప్రభు బల్ల యొద్దకు సమీపిస్తున్న మనం ఒక గురి కలిగి ఉండాలి. మేము బహుమతిని చూడాలి, మేము బహుమతి పొందుకునాలి, బహుమతి మాకు సొంతము కావాలి. ఆ బహుమతిని సంపాదించుకుంటకు మా గురి ఏమిటంటే క్రీస్తు వైపు చూడడమే మా గురి, క్రీస్తునందు ఉండడమే మా గురి, విశ్వాసం కర్త అయిన దేవుని అందు మేము నిలబడమే మా గురి అని చూడాలి అంటున్నాడు. మరియు పందెమందు పోరాడు ప్రతి వాడు అన్ని విషయముల యందు ఎలా ఉండాలో తెలుసుగా, మితముగా ఉండునంట. పందెమందు పోరాడువాడు ఓపికతో, మనం చూసుకున్నాం కదా మొదట్లో హెబ్రీలో, ఓపికతో పరిగెత్తాలి. ఓపిక కావాలి మనకు, సహనము కావాలి. ఆ ఓపిక నిరీక్షణ పుట్టిస్తుంది మన జీవితాలలో. అటువంటి ఓపికను బట్టి కొనసాగుతూ క్రీస్తును ముందుకు మనం నడిపి క్రీస్తును మన ముందుంచి నడవాలి. కాబట్టి పందెమందు పోరాడు ప్రతివాడు మితముగా ప్రవర్తిస్తాడు. కాబట్టి వారు క్షయమవు కిరీటం పొందుటకును మనమైతే అక్షయమైన కిరీటం పొందుటకంట కదా. అటువంటి వాడు క్షయమైపోయేదాన్ని కోరుకుంటాడు. కానీ మనం ఎటువంటి దాంట్లో ఉన్నామంటే అక్షయమవు కిరీటం అంటే వాడబారని మహిమ కిరీటము, ఎప్పుడు వెలుగుచుండే కిరీటము, ఎప్పుడు చిగురు పుట్టించే కిరీటము, ఎప్పుడు బలపరిచే కిరీటము, ఎప్పుడు నడిపించే కిరీటము, నిత్య జీవమిచ్చే కిరీటాన్ని మనం పొందుకుంటున్నాము. కాబట్టి మితముగా ఉన్నాము మనము కదా. ఎలా ఉన్నామో తెలుసా? దేవుడి కృపలో బట్టి. కాబట్టి నేను గురి చూడని వారి వలె పరిగెత్తువాడను కాను. గురి చూడని వారి వలె నేను ఎప్పుడు కూడా క్రీస్తులో లేను, ఎప్పుడు గురి కలిగి ఉన్నాను. నేను గురి కా లేని వాడి వలె ఉంటే నార్మల్ విశ్వాసిని కదా, నామమాత్ర విశ్వాసిని, అల్ప విశ్వాసిని, నామమాత్రమైన పేరు పెట్టుకున్న క్రైస్తవులం అవుతాం. మరి అలా కాకుండా భక్తుడు అంటున్నాడు, నేను ఎలా ఉన్నానో తెలుసా? గాలికి కొట్టినట్టు నేను పోరాడుట లేదు కానీ, ఎలా ఏదో నార్మల్గా పోరాడుతున్నామంటే లేదు కానీ, ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టు పోదునని నా శరీరమునకు నలగొట్టుకొని దానిని లోపరుచుకున్నాను. అంతగా తన శరీరంను తన నలగొట్టుకుంటూ లోపరుచుకుంటూ పందెమందు పరిగెత్తుతున్నాడు. తన ముందున్నటువంటి ఆనందము కొరకు, తన ముందున్నటువంటి ఆనందం ప్రతిదాన్ని చూసి ప్రతి ఒక్క అవమానమును నిర్లక్ష్యపరిచాడు. మనం చూసుకున్నాం ఇక్కడ కదా, ప్రతిదాన్ని నిర్లక్ష్యపరచుకొని తన ముందటున్న బహుమతిని చూశాడు భక్తుడు. మనము కూడా లోకమును చూసి, అవమానాలను చూసి, నిందలను చూసి, బాధలను చూసి, అప్పులను చూసి, కష్టాలను చూసి మనం ఎప్పుడైతే గాలికి కొట్టినట్టు పరిగెత్తుతామో అవన్నిటిని చూస్తే మన జీవితము, క్రైస్తవ జీవితం కూడా గాలికి కొట్టుకపోయినట్టే ఉంటుంది. కాబట్టి భక్తుడు అలా కాదు, బహుమానం కొరకే పరిగెత్తాను, గురి యొద్దకే పరిగెత్తాను, నేను కూడా అదే విధంగా పరిగెత్తాలని భక్తుడు కోరుకుంటున్నాడు. ఇక్కడ మనము కూడా అదే విధంగా కోరుకునాలి. భక్తుడు మన జీవితంలో ఎలా ఉండమని సెలవిస్తున్నాడో అలానే మనం ఉండాలి. ఫిలిప్పు మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో సెలవిస్తుంది, ఇదివరకే నేను గెలిచితనని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితనైనను నేను అనుకుంటలేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. హల్లెలూయా కదా. ఏమంటున్నాడు ఇక్కడ? ఇదివరకే నేను గెలిచి ఉన్నాను, నేను చాలా సువార్త చేశాను, చాలా దేవుని యొక్క కార్యములు చేశాను, ప్రజలను నడిపించాను, క్రీస్తు వైపు మళ్లించాను, ఇది నా పోరాటం, ఇక చాలు అని అనుకుంటలేడు. ఇక గెలిచానని కాదు, నేను దేని విషయంలో క్రీస్తు చేత నేను పట్టబడ్డానో దాని విషయం పరిగెత్తుతున్నాను. ఆ పరుగు ఏమిటో తెలుసా? జీవ కిరీటం పొందుటకు. కిరీటం యొద్దకే, గురి యొద్దకే నేను పరిగెత్తుచున్నాను. పందెమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుతారు, కానీ అలా కాదు, బహుమతి కొరకే పరిగెత్తుచున్నాను. నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది, ఆ కిరీటము కొరకు నేను పరిగెత్తుచున్నాను. నేను గెలిచానని కాదు, కానీ గెలవాలి, ఇంకను ఇంకను జీవ కిరీటమును పొందుకునాలి, నేను క్రీస్తు వైపు చూడాలని భక్తుడు సెలవిస్తున్నాడు. అంటున్నాడు, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. క్రమ ఉన్నత పిలుపు అయిన బహుమానమును పొందుకోవాలని గురి యొద్దకు పరిగెత్తుచున్నాడంట. మరి మనం ఎవరి పిలుపును చూస్తున్నాం కదా? ఈ రోజు రా సినిమాకి వెళ్దామన్న పిలుపును చూస్తున్నావా? రా ముచ్చటేద్దామన్న పిలుపును చూస్తున్నావా? రా గొడవకనే పిలుపును చూస్తున్నావా కదా? ఏ ఏ పిలుపును చూస్తున్నావు నీవు? అందరికీ అన్యాయం జరిగించే కుటుంబ కుటుంబాల కుటుంబాలు అన్యాయం జరిగించే పిలుపులో కూర్చొని, ఆ గుంపులో కూర్చొని పిలుస్తున్నావా? ఎలా ఉన్నది మరి మన పరిస్థితి? మనం ఏ పిలుపును వింటున్నాం? ఏ స్వరాన్ని వింటున్నాం? గురి యొద్దకు పరిగెత్తినట్లయితే దేవుడి సేవలో మనం ఉన్నంట, దేవుడి క్రీస్తు బాటలో మనం నడుస్తున్నాం. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, గురి యొద్దకే ఉన్నతమైనటువంటి పిలుపునకు కలుగు బహుమానం. దేవుడి పిలుపు ఎటువంటిదంట? ఉన్నతమైనదంట. ఆ పిలుపుకి ఎటువంటిదంటే బహుమతి ఉంది మనకు కదా. ఆ పిలుపు యొద్దకు పరిగెత్తాలి, ఆ గురి యొద్దకు పరిగెత్తాలి, ఆయన పిలుపుకు లోబడాలి, ఆయన స్వరానికి లోబడాలి. అప్పుడు కదా మనకు దేవుడు దాచబడి ఉంచిన, దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఉంచిన జీవ కిరీటమును, నిత్య జీవ కిరీటమును, ఆ అక్షయ కిరీటమును, వాడబారని మహిమ కిరీటమును దేవుడు మనకు అనుగ్రహించిన ఉంటున్నాడు. మనము గురి లేని ప్రయాణం మనం చేసినట్లయితే మన గమ్యము మనం అక్కడే ఆగిపోతుంది. గమ్యానికి చేరలేం మనం కదా. గమ్యానికి ఎందుకు చేరలేమంటే మనకు ఒక గురి లేదు, మనకు ఒక గోల్ లేదు, మనకు ఒక ఆశ లేదు. దాన్ని ఎలా కొనసాగిస్తాం? కొనసాగించలేం. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, కాబట్టి మనలో అంటున్నాడు సంపూర్ణమైన వారందరూ ఈ తాత్పర్యమే కలిగి ఉందము అంటున్నాడు కదా.
అది మనం ఏ తాత్పర్యము కలిగి ఉండాలి మన జీవితంలో అంటే ఒక గురి పెట్టుకునాలి కదా. చదువుకున్న వాళ్ళు ఒక గురి కలిగి చదువుకుంటారు. మేము ఇది కావాలని వారి గోల్ ఉంటుంది కదా. అక్కడ వరకు వారు కష్టపడితే తప్ప వారు విజయం చూడలేరు. మరి మనము కూడా అదే స్టడీలో ఉంటున్నాం కదా. మనము కూడా దైవ జ్ఞానంలో ఉంటున్నాం. దైవాత్మ కలిగిన దేవుడి యొక్క అమితమైనటువంటి ప్రేమ అనుభవంలో మనం ఉంటున్నాం. ఆ జీవితమును మనం జీవించాలి కదా. పరిశుద్ధ గ్రంథము కదా. ఈ గ్రంథాన్ని ఏమంటారంటే చాలా పట్టుదలగా కల కలిగి చదవాలంటారు. పట్టుదల కలిగి చదివినప్పుడే ఆయన మాటలు మన హృదయంలో దాచబడి ఉంటాయి. ఆ మాటకు మనం లోబడగలుగుతాం. కాబట్టి ఇక్కడ అంటున్నాడు భక్తుడు, ఏ విధంగా పరిగెత్తుచున్నావో చూసి చూడు. నీవు ఈ రోజు బల్లను సమీపిస్తున్న నీవు ఈ సంవత్సరం అంతయు నీ గురి ఏమై ఉంటుంది, ఈ సంవత్సరం అంతయు నీ బహుమతి ఏమై ఉంది అనేది నాకు నువ్వు చూసుకున్నావు. కాబట్టి ఇటు మాటలు దేవుడు మన ఆత్మ నిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. ఆమేన్. Praise the Lord.